మేము మిక్సీ కొందామని బయలుదేరాము. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట. మిక్సీకి కూడా వీడియోనా అని మీరు షాక్ అవ్వచ్చు, కానీ మిక్సీకి చాలా పెద్ద స్టోరీయే ఉంది. మిక్సీకి స్టోరీయా, మిక్సీ ఏంటి, మిక్సీ కొనడం కూడా పెద్ద మ్యాటరేనా అని అంటే అవునండి, నాకైతే నిజంగా మ్యాటరే. నా ఓల్డ్ మిక్సీ కూడా రిపేర్కి వచ్చి త్రీ మంత్స్ పైనే అయింది. మా వారు త్రీ ఇయర్స్ నుంచి చెప్తున్నారు కొత్త మిక్సీ తీసుకో, ఎందుకు ఆ మిక్సీతో అంత ఫైట్ చేస్తావు అని. కానీ నేను సరేలే మిక్సీ తీసుకోవచ్చులే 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 అనుకొని నేను త్రీ ఇయర్స్ నుంచి ఇంకా ఇప్పుడు ఫైనల్గా తీసుకోవాలని ఫిక్స్ అయ్యాము. నాకంటే ఎక్కువ మా వారు ఫిక్స్ అయ్యారు తీసుకోవాలని. మహా అంటే మిక్సీ అంటే ఎంత పెట్టుకుంటాము, రెండు వేలు మూడు వేలు, లేదు మహా మంచి మిక్సీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయైతే ఆరు వేలు పెట్టుకుంటాము, ఏడు వేలు పెట్టుకుంటాము. అసలు మిక్సీ తీసుకోవాలని ఎందుకు అనుకో అంటే నాకు ఎందుకు ఇంట్రెస్ట్ లేదంటే నాది అంటే మా మిక్సీకి చాలా వరకు సర్జరీస్ అయ్యాయి. అంటే అదండి బ్లేడ్లు మార్చడాలు కానీ, కింద అవి మొత్తం మార్చడాలు కానీ, క్యాపులు అన్నీ మార్చాము. ఇంకా నడుస్తుంది కదా అనే లోపు మొన్న మొత్తం పూర్తిగా ఏమంటారు ఆ వీల్ మొత్తం కాలిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఈయన ఫిక్స్ అయ్యారనమాట, నువ్వు ఇంకా వినవు ఇంక తీసుకోవాల్సిందే అని. సో మిక్సీ తీసుకోవడం కూడా ఇది మ్యాటర్ అని అంటే అవునండి, మిక్సీ మామూలుగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఫేస్ చేసేది ఏంటంటే మిక్సీ ఓల్డ్ అయ్యే కొద్ది కానీ మిక్సీ జార్ ఓవర్లోడ్ అయినప్పుడు కానీ అదొక డిఫరెంట్ సౌండ్ వస్తుంది. ఇది జారు ఎగిరి పడ్డట్టు, బ్లేడ్ ఊడిపోయినట్టు, లేకపోతే మిక్సీయే ఏదో కాలిపోయినట్టు లైక్ అట్లా అనిపిస్తుంది అనమాట.
మళ్ళీ దాన్ని రోల్
నాకు అది అలా అంటే చాలా భయము. ఎందుకంటే మా ఇంట్లో నా పాత మిక్సీ అలా ప్రాబ్లం వచ్చింది కాబట్టి నాకు అప్పటి నుంచి మిక్సీ అంటే చాలా.
నార్మల్గా పీసెస్ మేము యూజ్ చేస్తామంటే చికెన్ మిన్సింగ్, rice crush, big smoothies, vegetable mince, cancel button.
మళ్ళీ నార్మల్ మిక్సీ తీసుకుంటే సేమ్ ప్రాబ్లం వస్తుంది, జార్స్ ఎగరడాలు అలాంటి సౌండ్స్ వచ్చేది ఉంటుందని చెప్పి ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ మిక్సీ తీసుకున్నాము.
Suppose ఇలా స్మూతీస్ యూజ్ చేస్తాం అనుకోండి, క్యాన్సల్.
ఈ మిక్సీ ఏంటంటే జార్ పెడితేనే ఆన్ అవుతుంది, అది కూడా లాక్ కరెక్ట్గా ఉంటేనే మిక్సీ ఆన్ అవుతుంది, లేదంటే ఆన్ అవ్వదు.
వేరు వేరు స్పీడ్లో చేసుకుంటుంది. నార్మల్గా చికెన్ స్పీ chicken mincing ఒక స్పీడు, రైస్ క్రషింగ్.
మా వారు ప్రేమతో నాకు ఈ మిక్సీ కొనిచ్చారు. పెళ్ళైపోగానే హస్బెండ్ అవుతాడేమో కానీ మంచి హస్బెండ్ ఎప్పుడు అవుతారంటే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే ఆ ప్రాబ్లం మళ్ళీ రాకుండా చూసుకోవడమే నిజంగా అండి. ఆ ఫీలింగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా అయితే ఉంటానో మా హస్బెండ్ దగ్గర అంత ఫ్రీగా ఉంటాను. ఎందుకంటే మిక్సీ కొనిచ్చారని కాదండి, ఇలాంటివి చాలా జరిగాయి నా లైఫ్లో. ఈ మిక్సీ గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి.